అండ్ ఈ ఎయిట్ డేస్ ఏం చేస్తున్నారు అంటే ఏ- ఏమేమి ఆ, అంటే ఏది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఎట్లా?
మార్నింగ్ వచ్చి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని ఎవ్రీ టూ అవర్స్ వరకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. వన్ టు ఫోర్ లంచ్ ఉంటుంది. Evening eight to eleven dinner ఉంటుంది.
మనం వచ్చేసి దశాశ్వమేధ ఘాట్ ఏదైతే ఉందో అక్కడ గంగామాత టెంపుల్ అంటే విగ్రహం దగ్గరలో ఉన్నాము. అండ్ ఇక్కడ నుండి మనం వచ్చేసి ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే ఇక్కడికి కుంభమేళకి వచ్చేటువంటి చాలామంది అసలు ఏం తినాలి, ఎక్కడ ఉండాలని చెప్పేసి మినిమం తెలియని ఆ పరిస్థితిలో చాలామంది ఇబ్బంది పడుతున్నారన్నమాట. అండ్ మనం కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నప్పుడు రోజుకు రెండు మూడు పూటలు కేవలం ఒక ప్లేస్లో మాత్రమే తినడం జరుగుతుంది. అండ్ అది పూర్తిగా కూడా ఫ్రీ అన్నమాట. ఎర్లీ మార్నింగ్ పొద్దున అండ్ మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు కూడా ఇక్కడ ఫ్రీగానే పెడుతున్నారు. కాబట్టి మాకు తెలిసింది మీకు కూడా తెలియాలి అండ్ భవిష్యత్తులో ఎవరైనా రాగలిగితే వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని చేశాను నేను మీకు. మనం వచ్చేసి ప్రస్తుతానికి అంటే ఇక్కడ ఏదైతే ఉందో గంగామాత ఈ విగ్రహం ఏదైతే ఉందో ఇక్కడ నుండి రైట్ తీసుకుంటున్నాం అన్నమాట. రైట్ తీసుకున్న తర్వాత మనం ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత మనకు కొంచెం దూరంలో కనిపిస్తుంది చూడండి, దశాశ్వమేధ ఘాట్ వచ్చేసి కనిపిస్తుంది. అండ్ ఇలా వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకు కొన్ని టెంపుల్స్ కూడా కనపడతాయి అన్నమాట. ఈ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ రైట్ సైడ్లో మీకు ఆర్చి కనిపిస్తుంది చూడండి. ఇది ఒకటి మాత్రమే కాదు, ఇంకొకటి కూడా ముందు ఉంటుంది. వాటిని కూడా దశాశ్వమేధ ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఉంటాయి. అండ్ ఈ ఘాట్లో నుండి కూడా మనం వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక్కడ నుండి కూడా మనం త్రివేణి సంగమానికి అయితే వెళ్ళొచ్చు అన్నమాట. అండ్ లాస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ మేము ఇక్కడ నుండే వెళ్ళడం జరిగింది. అండ్ లెఫ్ట్ సైడ్లో మీకు ఒక టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఈ టెంపుల్ దాటిన తర్వాత అంటే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఆ ఆశ్రమం ఏదైతే ఉందో ఆశ్రమం కనిపిస్తుంది. అండ్ పూర్తిగా మేము వచ్చినప్పటి నుండి స్టిల్ ఇప్పటి వరకు కూడా పూర్తిగా అక్కడే తినడం జరిగింది. అండ్ దాన్ని మీకు చూపించాలి, ఎందుకనంటే చాలామంది ఇప్పుడు ఇంట్లో అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే కామన్గా ఇంట్లో వండేసుకొని తినేది, కానీ బయటికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ హోటల్స్లో అండ్ బయట తినడం వల్ల ఎక్కడ బాగుంటుందో ఎక్కడ బాగుండదో అని చెప్పేసి అది మనకు ఆలోచన అయితే ఉంటుంది. అండ్ నాకు తెలిసి అన్ని హోటల్స్లో కూడా బాగుంటుంది అని చెప్పేసి అనుకోలేము మనం, ఎందుకనంటే మనం ఆంధ్ర తెలంగాణ నుండి వచ్చేటువంటి జనాలు ఎవరైతే ఉన్నారో మన ఫుడ్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వీళ్ళు చేసేది మాత్రం ఇంకా కొంచెం డిఫరెంట్గానే కనబడుతుంది. ఎందుకనంటే వీళ్ళు ఎక్కువ అంటే చేసే కర్రీస్ కానివ్వండి ఏమైనా ఉంటే కొంచెం వాటర్ ఎక్కువ పోయడము అండ్ మనకు తగ్గట్టుగా అంటే మనం తినడానికి అంత యూజ్గా అంటే మనకు అంత కనెక్ట్ అయ్యే విధంగా అయితే ఇక్కడ ఫుడ్ ఉండదు. కాబట్టి ఈ ఆశ్రమంలో వచ్చేసి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు మూడు పూటలు కూడా పూర్తిగా ఉచితంగా పెడుతున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు దగ్గరలో దగ్గరలో ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవ్వరున్నా కానీ ఇక్కడికి రావచ్చు. అండ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు కూడా ఒక్క రూపాయి చెల్లించకుండా ఇక్కడ భోజనాన్ని అయితే పొందవచ్చు అన్నమాట. అండ్ వచ్చేసాం చూడండి ఇక్కడే అన్నమాట.
జంగన్వాడి మఠ్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్లో చూపి చూపిస్తున్నాను చూడండి, జంగన్వాడి మఠ్ అని చెప్పేసి ఒక బోర్డు ఉంటుంది. అండ్ దీని కిందనే కేరళకి అండ్ దానికి వేరే ప్రాంతానికి సంబంధించిన హోటల్స్ కూడా ఉంటాయి. అండ్ ఇలా పైకి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి కుంభమేళకి అంటే యూపీలో ఉన్నటువంటి కుంభమేళకి అటెండ్ అయితే అయ్యాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనంటే చాలా చోట్ల అంటే చాలా ఆశ్రమాల్లో ఆ ఉచితంగా అన్నదానాలు కానివ్వండి, లేదంటే వాళ్ళకు తోచినటువంటి సహాయ సహకారాలు అయితే అందిస్తా ఉన్నారు. అండ్ ప్రస్తుతం వచ్చేసి మనం ఆ కుంభమేళకి మధ్యలో ఉన్నటువంటి జంగంవాడి మఠ్ అని చెప్పేసి ఒక ప్రాంతంలో ఉన్నాము. అండ్ ఇక్కడ ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి ఒక సార్ వచ్చేసి ఒక ఏడు ఎనిమిది రోజుల నుండి ఉచితంగా అన్నదానం, ఒక రోజుకు మూడు పూట్లు అన్నమాట. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అండ్ సాయంత్రం ఇంకొక టిఫిన్ ఏదైనా అరేంజ్ చేస్తా ఉన్నారు. అండ్ ఇంత దూరం రావడానికి అండ్ ప్రత్యేకంగా ఇలాంటి సౌకర్యాన్ని కల్పించడానికి ఆ రీజన్ ఏంది అండ్ ఇక్కడ పరిస్థితులను ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాము. ఓకేనా సార్?
నమస్కారం అండి.
మీ పేరు సార్?
హనుమంతరావు,
హనుమంతరావు గారు. ఎక్కడి నుండి సార్ రావడం?
హైదరాబాద్.
ఓకే. అండ్ హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా ఏంటి సార్ ఇక్కడికి రావడానికి?
శివుని ఆజ్ఞ.
ఓకే. ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది సార్ వచ్చి?
ఇవాళ సిక్స్ డేస్, ఇంకా టూ డేస్ ఉంది మాది.
ఓకే. అంటే ఎనిమిది రోజులు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు మీరు.
శివుని ఆశీర్వాదము, స్వామి ఆశీర్వాదం.
అండ్ ఈ ఎయిట్ డేస్ ఏం చేస్తున్నారు అంటే ఏమేమి అంటే ఏది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఎట్లా?
మార్నింగ్ వచ్చి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని ఎవ్రీ టూ అవర్స్ వరకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. వన్ టు ఫోర్ లంచ్ ఉంటుంది. Evening eight to eleven dinner ఉంటుంది.
ఓకే. అండ్ మామూలుగా రోజుకి ఎంతమంది అటెండ్ అవుతా ఉంటారు సార్?
కౌంట్ చేస్తలేం, ఎవరు వచ్చినా పెట్టుకుంటూ వెళ్ళాలి అంతే.
ఓకే. అంటే మార్నింగ్ ఏ టైంకి స్టార్ట్ చేస్తున్నారు? Early morning
Eight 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 thirty
eight eight థర్టీకి స్టార్ట్ అవుతారు.
ten ten thirty close అవుతుంది.
Okay okay
మళ్ళా మధ్యాహ్నం one o'clock to three forty five four three hours.
okay. And evening sir? Evening మళ్ళీ
Evening eight to eleven, ten forty five or eleven.
okay Okay.
కుంభమేళకు వచ్చిన భక్తులు ఏంటంటే స్నానానికి వెళ్తారు, లేట్గా వస్తారు, అందుకోసం టైమింగ్స్ అనేది లేదు. Up to ten forty five ఎయిట్కు start చేస్తాం, టెన్ ఫార్టీ ఫైవ్ రాత్రి లెవెన్ వరకు కూడా పెట్టాం మనం వచ్చిన భక్తులకు.
సార్ చెప్పండి సార్ ఒకసారి మెనూలో మామూలుగా ఏమందిస్తూ ఉంటారు?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి, ఏదో ఒక item different different, eight days eight different items.
ఓకే Okay.
Uppittu అనుకోండి, పోహా అనుకోండి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ ఐటమ్స్ ఉంటాయి. కిచిడి ఉంటుంది, నమ్కిన్ ఉంటుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒకరోజు కాకుండా ఒకరోజు చేంజ్ చేస్తుంటారు ఐటమ్స్ అన్ని. మధ్యాహ్నం వచ్చి రైస్ ఉంటుంది, రెండు టైప్స్ కర్రీస్ ఉంటాయి, చట్నీ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, పాపడ్ ఉంటుంది, పెరుగు ఉంటుంది. సెవెన్ ఐటమ్స్ సిక్స్ ఐటమ్స్ ఎప్పుడు రన్ అవుతుంటాయి. తర్వాత నో లిమిట్, స్వీట్ ఎవరు ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు, ఫుడ్ ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. ఇంతే మేము పెడతామనేది లేదు. ఎవరు వచ్చినా ఎంత కావాలన్నా తినొచ్చు. స్వీట్ అయినా సరే, బటర్ మిల్క్ అయినా సరే, ఏదైనా సరే నో లిమిట్. స్వీట్ ఒక్కటే తినాలి, ఆ రైస్ ఇంతే తినాలి అనేది లేదు. టిఫిన్ అయినా ఏదైనా సరే ఎవరు కడుపు ఎంతలా పడితే అంత రిపీట్ రావచ్చు, ఇగో తీసుకోవచ్చు ఇట్లా అంతే.
ఓకే. అంటే ప్రత్యేకంగా ఒకేసారి పెట్టేసి ఒకసారితో అయిపోయింది టిఫిన్ ఇంతే ఉంటుందని లేదు.
ఆ, లేదు లేదు లేదండి, వాళ్ళు రెండు సార్లు వచ్చినా మూడు సార్లు వచ్చినా పెడతానే ఉంటాం. అంటే ఒక్కసారికి అయిపోయింది మీరు రెండోసారి రావద్దు అనేది ఎప్పుడు చెప్పమండి.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ స్టార్ట్ అవుతుంది అండ్ మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ అని అంటే నాకు తెలిసి ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తూనే ఉంటుంది కనుక.
అంటే మధ్యాహ్నం ఒక టూ టూ అవర్స్ బ్రేక్ అవుతుందండి అంతే.
ఎందుకంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి స్టార్ట్ చేస్తారు, దరిదాపులో లెవెన్ ట్వెల్వ్ వరకు పెడతారు, మళ్ళీ
లేదు లేదు ten thirty eleven between.
Ten thirty eleven వరకు
అవును, మళ్ళీ వన్ ఓ క్లాక్ లంచ్ స్టార్ట్ అవుతుంది, three forty five to four, అంటే ఒక ten fifteen minutes before or after.
జనాలు అయితే అన్లిమిటెడ్, ఇక ఎంతమంది అయినా వస్తూనే ఉంటారు.
ఎంతమంది వచ్చినా పెట్టనికే రెడీగా ఉన్నాం. శివుని ఆజ్ఞ, స్వామివారి ఆశీర్వాదం. కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే కుంభమేళ ఇక్కడ మన సౌభాగ్యం ఇది, సేవ అనకూడదు ఇది. ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే కుంభమేళలో ఈ ప్రసాదం మేము ఇయ్యనికే మా అదృష్టం, మా సౌభాగ్యం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, శివుని ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాం. జై హింద్, లోకా సమస్త సుఖినో భవంతు.
Okay sir, thank you sir.
Right అండి, ధన్యవాదాలు.
Thank you.
జై హింద్.
జై హింద్ సార్.